హలో ఫ్రెండ్స్, మేమైతే తిరుపతికి అయితే వచ్చాము. టైం అయితే 5 అవుతుంది. దర్శనానికి టికెట్లు అయితే లేవంట, అందుకని మేము నడిచిపోవాలని పోతున్నాం. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఫస్ట్ మెట్టు ఎక్కుతున్నాం.
అన్నమయ్య.
ఇదిగో మా వాడైతే అన్నమయ్య ఎడన్నాడు, కనిపించలేదు. అదిగో టోపీ పెట్టుకున్నాడు, టెంకాయ అయితే కొడుతున్నాడు.
ఎర్రది కంటే డేంజర్ అలా
మెట్టు అయితే స్టార్ట్ చేస్తున్నాం ఎక్కడం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మెట్లు అయితే ఎక్కుతున్నాం, శ్రీవారి మెట్లు. బ్యాగ్లో ఏం పెడుతున్నాం బాబాయ్?
మాసం మాసం జరిగింది.
ఏం జరిగింది?
మెట్లు ఫస్ట్ నుంచి తీసుకున్నదా?
అయితే శ్రీవారి పాదాల మండపం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ గోపురం కాడికి వచ్చాం. పైన అయితే కోతులు కూడా ఉన్నాయి చూడండి, కోతులు. మా వాళ్ళు అయితే అందరూ ఫోటోలు దిగుతారు. ఇది ఫస్ట్ అయితే ఎంట్రన్స్. ఇప్పుడిప్పుడే మెట్లు ఎక్కుతున్నాం ఫస్ట్. ఫ్రెండ్స్, మేమైతే 250 మెట్లు పూర్తి చేసాం. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు తెలిసిపోయి కూర్చున్నారు. ఎన్ని మెట్లు ఎక్కాం ఇప్పటికి?
200-300 అవుతుంది.
400 మెట్లకి మా వాళ్ళు కూర్చున్నారు అలసిపోయి.
ఈయనైతే పాపం అలసిపోయి కూర్చోడానికి వస్తున్నాడు.
కూర్చుని.
అప్పుడు కూర్చోబోతున్నాడు. మేమందరం కూర్చున్నాం ఇక్కడ. ఫుల్గా చెమటలు అయితే పట్టేసాం. మాకైతే చెమటలు అయితే ఫుల్ కారిపోయాయి. పొద్దున్నే 6 గంటలప్పుడు. అలుపొచ్చి అందరు కూర్చున్నారు పొద్దున్నే.
ఎందుకు అమ్మేదా?
ఇప్పుడే మేము వారాహి స్వామి దగ్గర ఉన్నాం.
తమిళ పోరా.
చెమటలు అయితే ఫుల్గా పట్టేసినాయి. ఇంకా 2000 మెట్లు ఉన్నాయి, ఎక్కుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే 7 అవుతుంది, ఇంకా ఎక్కుతూనే ఉన్నాం మెట్లు. మళ్ళీ ఇక్కడ కూర్చున్నాం కొంచెంసేపు. మా అన్నమ్మ అయితే సొక్క అయితే ఇప్పేసాడు మొత్తానికి, చెమట వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, సొక్క అయితే ఇప్పేసాం. బండి వామిటింగ్ వచ్చినట్టుంది, కానీ అయినా కూడా పోతా ఉన్నాం కొండ మీదకి. గాలి గోపురం దగ్గర వచ్చాం మేమైతే. కొంచెం గాలి బాగా వస్తుంది మాకు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే గాలి గోపురం దగ్గర వచ్చాము. ఇక్కడే మేము టిఫిన్ చేసి ఇంకా బయలుదేరుతాము. ఇప్పుడే బ్రష్ చేసుకొని మొహం కడుక్కున్నాం, ఇంకా మళ్ళీ స్టార్ట్ చేస్తాం. పాని తిందాం పాని. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే జింకలు అయితే ఉన్నాయి చూడండి.
అది కూడా ఇంకో
చూడండి ఫ్రెండ్స్, దుప్పులు ఇట్లా ఉన్నాయి మా తిరుపతికి వెళ్ళే దారిలో మధ్యలో.
చేతులు ఏమైనా ఉంటే వచ్చేసేది.
దా దా దా
రన్నింగ్ చేస్తున్నది. చెవులు లెక్క పొడిచిందంటే ఆడ దూకిందంటే ఏడు దూకదా?
వామ్మ పోలా వామ్మ.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మెట్ల మార్గంలో తిరుపతి వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరకు వచ్చాము. చూడండి, స్వామి గారికి దర్శనం చేసుకొని తర్వాత బయలుదేరుతాం. చూడండి ఫ్రెండ్స్, దాదాపు అయితే మేము స్వామివారి దర్శనం దగ్గరకు వచ్చేసాము.
ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా, చూడండి, కిందకి ఇంకా కొండలు చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, దేవుడు మాయ కాకపోతే ఇదేం చూడండి, పైనుంచి వాటర్ వస్తున్నాయి చూడండి.
రాళ్ళ నుంచి.
అదే ఈ బండరాయిల నుంచి నీళ్లు ఎక్కడ పుట్టినాయో ఏమో, అక్కడ నుంచి లోపలికి వాటర్ వస్తున్నాయి బయట కిందకి. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయి. ఇక్కడైతే లొకేషన్ చాలా బాగుంది. ఆ కొండల లోపల నుంచి వాటర్ వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మోకాళ్ళ పర్వతం దగ్గరకు వచ్చాము. ఇప్పుడే దాకా వచ్చి మంచిగా కూర్చున్నాం ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బయలుదేరుతున్నాం మోకాళ్ళ పర్వతం.
బాబాయ్, ఎన్ని మెట్లు ఉంటాయా?
వల్ల 800, 900 ఉంటుందిరా. అంతే.
ఇంకా ఉన్నాయా?
ఎక్కువ లేవు, తక్కువ. గుడ్డే.
ఎంత అద్భుతమైన బాబా పొగ అంతా.
మేఘాలు చూడు దగ్గర లెక్క పోతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మోకాళ్ళ పర్వతం కదా, మోకాళ్ళ మీద నడిస్తే మంచిదని నమ్ముతారు. టెంకాయ కొట్టుకొని బయలుదేరాలి.
5 మెట్లు కోరుకుంటా.
ఎన్ని? 11 మెట్లు ఎక్కువ.
ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే మోకాళ్ళ మీద నడుస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంతటితో 3000 మెట్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. మాకైతే బాగా అలుపు వచ్చేసింది. మోకాళ్ళ మీద నడిచాము ఇప్పుడు దాకా.
ఇంకా నడుస్తానే ఉన్నారు.
ఇంకా నడుస్తూనే ఉన్నాం, అయిపోవచ్చింది. నేను కూడా నడిచాను, 10 మెట్లు దాకా నడిచాను.
నడవలేకపోయాను.
కానీ నడవలేకపోయాను. ఇది లాస్ట్ మెట్టు. ఇక్కడ టెంకాయ కొట్టుకొని వెళ్ళిపోతాం మేము. చూడు మొత్తం మేఘాలు. చూడండి, మేమైతే గుండు కొట్టడానికి ఇక్కడ అయితే వచ్చాము. ఇక్కడ అంతా గుండు కొట్టుకొని స్నానం చేసుకుని మొత్తం స్నానం చేస్తాం. ఫ్రెండ్స్, టైం అయితే 3 అవుతుంది. మేము అయితే దర్శనం చేసుకుని దేవుణ్ణి వచ్చేసాం. వచ్చేసి ఇక్కడ ఫోన్లకు ఛార్జింగ్ పెట్టుకుంటున్నాం. గుండు చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి, వీళ్ళందరూ గుండు చేస్తున్నారు.
ఛార్జింగ్ అయితే పెట్టుకుంటున్నాం. ఈ ఛార్జింగ్ పెట్టుకొని ఇంకా మేము ఎక్కడ పోతాం బాయ్?
బస్ కాడికి.
ఆ?
బస్.
బస్సు కాడ పోయి ఎక్కడ ఏ ఊరు పోవాలి?
తిరుపతికి పోతాం, మంగాపురం పోతాం.
మంగాపురం పోయి అక్కడి నుంచి వెళ్ళిపోతానా?
జూ పార్క్ పోతాం.